హాయ్ అండి, ఇవాళ ఇంకొక మినీ వ్లాగ్ అండి. ఇది వచ్చి అల్రాయ్ సెంటరు, మనకి షుయేక్లో ఉంది కదా, అక్కడ అల్రాయ్ సెంటర్ ఉందన్నమాట. అల్రాయ్లోనే చాలా అంటే చాలా వెరైటీ ఐటమ్స్ ఉన్నాయండి ఇక్కడ. చాలా సింపుల్గా ఉంది. Welcome అయితే నాకైతే చాలా బాగా నచ్చింది. స్మర్ఫ్స్ని పెట్టారండి వెల్కమ్కి, చిన్నగా ఇటు సైడ్ అటు సైడు ఎక్సలేటర్కి పక్కన రెండు సైడ్లో పెట్టారండి. చాలా అంటే చాలా బాగా అనిపించింది. పిల్లలు అయితే చాలా ఇష్టంగా చూస్తారనమాట. చిన్న చిన్న బొమ్మలు అయితే చాలా అంటే చాలా అందంగా ఉన్నాయి. ఈ వ్లాగ్ చేయడానికి స్పెషల్ కారణం వచ్చేసి మా బ్రదర్ అండి. తను ఇక్కడ ఆల్రెడీ ఒకసారి విజిట్ చేశారంట, అందుకని పట్టుబట్టి తీసుకెళ్లారు. ఇక్కడైతే చాలా వెరైటీస్ ఉన్నాయండి. అన్నీ కూడా మన ఇండియన్ ఐటమ్సే, అన్నీ కూడా మేడ్ ఇన్ ఇండియా ఐటమ్స్ అండి. అదొక్కటే హ్యాపీ అనిపించింది, ఎందుకంటే మన ఐటమ్స్కి ఇంత వాల్యూ ఉంది కదా అని. చూడండి, ఇవి వచ్చేసి హ్యాండ్ బ్యాగ్స్. ఇవి వచ్చి మనం రోప్ ఉంది కదా, ఆ రోప్తో తయారు చేస్తారండి. నేనైతే అన్నీ పట్టుకుని క్వాలిటీ అన్నీ చెక్ చేస్తాను. ఎక్సలెంట్ క్వాలిటీ అండి, తప్పు పట్టాల్సిన పనే లేదు. కానీ ఈ బ్యాగ్ వచ్చేసి మనకి ఇక్కడ వెయ్యి రూపాయల పైన పడుతుంది. ఫైవ్ కేడీ రూబా ఉందండి. దగ్గర దగ్గర మనకి పదహైదు వందలు అలా పడుతుంది. Five K D, six K D, seven K D అట్లా సైజుని బట్టి కూడా పెంచేశారండి రేట్లు అయితే. మన ఇంటి దగ్గర మనకి రెగ్యులర్గా దొరికేవే, కాకపోతే ఇక్కడ ఇలా చూస్తే మనం అంటే ఎక్కువ యూస్ చేయము, కానీ ఇక్కడ లోకల్ వాళ్ళు యూస్ చేస్తారు కదా. కానీ వీటిని చూస్తే కొంచెం ముచ్చటేసింది, అలాగే కొంచెం నవ్వు కూడా వచ్చిందండి. మన ఐటమ్స్ మనమైతే యూజ్ చేయం, కానీ పక్కన వాళ్ళు బాగా యూజ్ చేస్తారు. ఇవి ఎవరైనా వేసుకుంటే వీటిని కూడా వేసుకుంటారా, మనకి కూరగాయ బుట్టలాగా ఉన్నాయి కదా అని జస్ట్ మేము జోక్ చేసుకుంటూ ఉన్నామన్నమాట. అందుకని కొంచెం ఎందుకో డిఫరెంట్గా ఉన్నాయి కదా మన ఐటమ్సే, లోకల్ మేడ్ అయితే ఎంత హ్యాపీగా ఉంటుంది కదండి. ఇంత మళ్ళీ ఇంత రేంజ్లో ఈ ఈ కాస్ట్లో ఎక్కువగా ఉన్నాయి కదా, అందుకని జస్ట్ దీన్ని పెట్టాలనిపించింది. ఇదైతే జస్ట్ మనం వైర్ బుట్టలు వెళ్తారు కదా మన ఇంటి దగ్గర, సేమ్ వైర్ బుట్టలు అదేనండి, ఏం లేదు. అదే చెప్తున్నాను మా వాళ్ళకి. మరి మన వైర్ బుట్టలు కూడా సంతకు తీసుకెళ్తారే, వాటిని కూడా ఇక్కడ ఈ కాస్ట్లో పెట్టి అమ్మేస్తున్నారా, అది కూడా ఐదు దినాలు ఆరు దినాలు అనిపించింది. అందుకని స్పెషల్లీ ఈ వ్లాగ్ చేయడం. అందులోనూ మన వైర్ బుట్టలు మన వెదురుతో చేసిన వస్తువులే అండి, కానీ ఇక్కడ కొంచెం స్టైల్గా మోడల్గా పెట్టి అమ్మేస్తున్నారు. ఇవి ఎక్కడికైనా జస్ట్ విజిటింగ్కి వెళ్ళినప్పుడు, హాస్పిటల్ ఎవరైనా పళ్ళు అలాంటివి పెట్టుకుని ఇవ్వడానికి కానీ, ఎక్కడైనా విజిటింగ్కి వెళ్ళినప్పుడు తీసుకెళ్ళడానికి కానీ చాలా అంటే చాలా బాగుంటాయండి. చూడండి, ఇది కూడా సిక్స్ కేడీ పడింది మనకైతే. అన్ని పదహైదు పదహైదు వందలు రెండు వేలు అట్లాగే పడుతున్నాయండి ప్రతి ఒక్కటి కూడాను. చూడండి, ఇవన్నీ మన వెదురువే, వైర్ బుట్లు, వెదురు బుట్లు. ఇవి మనం ప్రసాదంకి తిరుమల అలా వెళ్ళినప్పుడు ప్రసాదం పెడతారు కదా, అలాంటి బుట్లు అండి. చూడండి కాస్ట్ అయితే అన్నీ కూడా. ఇవి కూడా చిన్నవి కదా అనేసి మళ్ళీ లోపల నీకు ప్లాస్టిక్ కవర్ వేసారండి. ఏదైనా వేసిన ఉన్నా కూడా జారిపోతాయి లేదంటే ఒలికిపోతాయి అనుకుండా. సేఫ్టీ అయితే బాగుంది. మోడల్ కూడా చాలా బాగా చేశారండి. ఇదైతే కూడాను సేమ్ మిడిల్ మళ్ళీ మనకి వైర్ చేస్తారు కదా, అట్లా నీట్గా చేస్తారండి. క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉంది. మేడ్ ఇన్ ఇండియా అంటే మేడ్ ఇన్ ఇండియానే అనిపించింది ఇక్కడికి వెళ్ళిన తర్వాత. ఎక్సలెంట్గా ఉన్నాయండి. మధ్య మధ్యలో మా వాళ్ళు అయితే ఇంకా వెరైటీ వెరైటీస్ చూస్తున్నారు. వీటిని ఎందుకు ఉపయోగిస్తారని కూడా తెలియనట్టు ఉన్నాయి. ఇది మామూలుగా టోపీలాగా పెట్టి చూశాను అనమాట. క్వాలిటీ ఎలా ఉంది, దీనికి ఈకలు పెట్టారు, దీన్ని ఏం చేస్తారో తెలియక జస్ట్ టోపీలాగా పెట్టుకుంటే నేపాలీస్ లాగా ఇలా ఈకలతో ఊడుతూ ఉంటాయి అనేసి జస్ట్ జోక్ చేసుకుంటూ పెట్టుకున్నాము. ఇవైతే అన్ని వెరైటీ ఉన్నాయండి, మన ఐటమ్సే. ఇంకా చాలా వెరైటీస్ చాలా మోడల్స్లో కూడా ఉన్నాయండి. మేమైతే కొన్ని వీడియోస్ తీసామన్నమాట, ఎక్కువ కూడా తీయలేదు. కాకపోతే చాలా డిఫరెంట్గా అనిపించింది, మన ఇండియన్ కల్చర్ కదా, అందుకోసం ఒకసారి వీలైతే మీరు కూడా వెళ్ళి విజిట్ చేయొచ్చు. లొకేషన్ అయితే పెడతానండి. వీళ్ళకి నార్మల్గా అయితే మనకి ఇన్స్టాలో వీటిలో కూడా డెలివరీ కూడా ఉంది. ఒకవేళ కావాలనుకుంటే డెలివరీ కూడా చేస్తారు. అన్నీ మన ఐటమ్సేనండి. ఇవన్నీ కూడాను వైర్తోనూ వీటితోనే చేసింది. అన్ని రోప్ ఐటమ్స్ ఎక్కువ ఉన్నాయి. అలాగే వీళ్ళ దగ్గర గిఫ్ట్ ఐటమ్స్ కూడా ఉన్నాయండి. ఈ ట్రీస్ మనం ఇంటీరియర్ డిజైన్ కోసం కూడా చాలా అంటే చాలా బాగున్నాయండి. చాలా హెవీగా ఉన్నాయి, పెద్ద పెద్దవి. మధ్యలో ఎక్కడైనా హాల్లో సెట్ చేసుకోవడానికి అయితే చాలా బాగున్నాయండి. ఫ్లవర్స్ కానీ అవన్నీ క్వాలిటీ అయితే ఎక్సలెంట్ అండి, తప్పు పట్టాల్సిన పనే లేదు. క్వాలిటీ తగినట్టే ఉంది కాస్ట్ ప్రైస్ కూడాను. చాలా హైట్ కూడా ఉన్నాయి చెట్లు కూడాను. ఇంకా కొన్ని ఫ్లవర్ ఐటమ్స్ కూడా ఉన్నాయి. అవైతే మనకి ఇంటి దగ్గర మనకి ఈత చెట్లు అలాంటివి ఉంటాయి కదా, వాటిని కూడా పెయింట్ వేసి పెట్టేశారండి. అందుకే నాకు కొంచెం వెరైటీగా అనిపించింది. ఇవైతే అన్ని రకాల ఫ్లవర్స్ అండి. నేను మొన్న మీ మార్కెట్కి వెళ్ళాం కదా, దాంతో పోలిస్తే ఇక్కడ కాస్ట్ ఎక్కువైతే ఎక్కువే అనిపించింది. ఎందుకంటే మన రేంజ్కి తగినట్టు అనిపించదు. ఎందుకంటే మనం చీప్ అండ్ బెస్ట్లో చూస్తాం కదా, ఎందుకైనా ఎప్పటికైనా సరే కువైట్ ఏం శాశ్వతం కాదు కాబట్టి మనం మరీ ఎక్కువ కాస్ట్ పెట్టాల్సిన పని లేదు అని చూస్తాము. కానీ మనకి మీ మార్కెట్లో హాఫ్ కేజీకి కూడా ఫ్లవర్ బొకే అనేది దొరుకుతుంది. ఇక్కడ కొంచెం కాస్టే అనిపించిందండి. ఇవన్నీ మనకి పల్లేరుకాయలు ప్లస్ నా ఇవి చిన్న చిన్నవి కల్లేకాయలు ఉంటాయి కదా, ఆ చెట్లు అనమాట. సేమ్ వాటిని మనకి కలర్ వేసి పెట్టేశారు. ఇవైతే కొన్ని ఫ్లవర్స్ అయితే ఓకే అండి, కొన్ని అయితే మనకి ఇంటి దగ్గర దొరికేవి అనమాట. ఇది వచ్చి లైటింగ్ అంతా సెట్ చేస్తున్నారు. చాలా అంటే చాలా బాగున్నాయండి. డిఫరెంట్ ఫీలింగ్ వస్తుంది ఇక్కడికి వెళ్తే. ఒక డిఫరెంట్ లొకేషన్, డిఫరెంట్ థింగ్స్ చూసామన్న ఎక్స్పీరియన్స్ అయితే ఉంటుంది. యాంగ్జైటీ ఫీలింగ్ కూడా ఉంటుందండి. కొన్ని అయితే చాలా బాగున్నాయి. గిఫ్ట్ ఐటమ్స్కి అయితే ఎక్సలెంట్గా ఉన్నాయండి. ఈ ఫ్లవర్ సెక్షన్ అయితే కొంచెమే ఉందండి. మిగిలిన సెక్షన్లో అయితే చాలా ఇంకా వెరైటీగా ఉన్నాయి పిల్లలకి ఇవ్వడానికి ఏదైనా సరే. ఇది చూడండి, కలేకాయల చెట్లు అనిపించింది అనమాట. అటు సైడు సేమ్ నేను పట్టుకొని చూసాను, సేమ్ అలాగే ఉంది. ఈ ఈకలు కానీ ఇవన్నీ కూడాను డిఫరెంట్గా ఉంది. ఇవి వచ్చేసి అన్ని గిఫ్ట్ ఐటమ్స్ అండి, ఎవరికైనా ఇవ్వడానికైనా బాగుంటాయి. జస్ట్ పిల్లలకి సంబంధించిన సెక్షన్స్ కూడా ఉన్నాయి. ఇవి పిల్లలకి స్టడీ టైంకి బాగా ఇన్స్పిరేషన్గా ఉంటుంది కదండి మోడల్గాను. కాబట్టి గిఫ్ట్కి కానీ లేదంటే ఎక్కడైనా సరే యాంటిక్ పీస్ లాగా పెట్టుకోవడానికి కూడా చాలా బాగున్నాయండి. డిఫరెంట్గా ఉన్నాయి. ఇంటీరియర్ డిజైన్కి ఎక్సలెంట్గా ఉన్నాయండి. మేమైతే కొన్ని కొన్ని మాత్రమే తీసాము, మరీ ఎక్కువ లెంత్ అయిపోతుంది అనిపించింది.
అందుకోసమే మీకు కావాలంటే ఒకసారి విజిట్ చేసి చూడండి. డిఫరెంట్గా కొన్ని క్రియేటివిటీ ఎక్కువ ఉన్నాయండి. నార్మల్గా అయితే రెగ్యులర్గా మనం ఇంత క్రియేటివిటీ చూడలేదు. ఇక్కడైతే చాలా డిఫరెంట్ వెరైటీస్ అయితే ఉన్నాయి. చాలా అంటే బాగా మీన్స్ అన్ని రకాల వాళ్ళకి గిఫ్ట్ ఇవ్వడానికి కూడాను ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆక్యుపేషన్ ఉంటుంది కదా, వాటికి తగినట్లే ఉన్నాయండి. చూడండి ఎంత డిఫరెంట్గా ఉన్నాయో. చెప్పుకుంటూ పోతే ప్రతి ఒక్క ఐటెంకి కూడా ఒక్కొక్క క్వాలిటీ ఉందండి. ఇవన్నీ బుక్కూరు వేసుకునే సామాన్లు అనమాట. నేను కొన్ని వరకే తీసాను, ఎందుకంటే అంత పెడితే మరి లెంత్ అయితే ఎవరు చూడరు కదా అనిపించింది. ఇవి పిల్లలకి సంబంధించినవి, జస్ట్ మన స్కూల్కి తీసుకెళ్ళడానికి కానీ ఇంటి దగ్గర పిల్లలకి ఇవన్నీ ట్రేస్ అండి. చాలా అంటే చాలా వెరైటీస్ ఉన్నాయి వీళ్ళ దగ్గర. ఇన్ని వెరైటీస్ అయితే నేను చూడలేదండి. ఈవెన్ వేరే షాపింగ్ మాల్స్కి వెళ్తాం కానీ ఇంత డిఫరెంట్ క్వాలిటీతో ఈ టైప్లో నేనైతే చూడలేదు. ఒకసారి వచ్చి విజిట్ చేయండి, అల్రాయ్లో ఉంది. ఇదే ప్రమోషన్ కాదు, ఎందుకంటే నాకు పర్సనల్గా ఎందుకో నచ్చిందండి చాలా డిఫరెంట్గా. కొన్ని అయితే తక్కువ కాస్ట్లోనే ఉన్నాయి, గ్లాస్ ఐటమ్ కానీ ఇవి కానీ ఇంత హెవీ ఉన్నాయి. ఎక్కడికైనా తీసుకెళ్ళి ఇవ్వడానికి, ఏదైనా ఫంక్షన్స్ పాటు సెలబ్రేట్ చేసుకోవడానికి ఆ టైంలో కూడాను. ఇదంతా వేరే డిఫరెంట్ పిల్లల సెక్షను, గిఫ్ట్ సెక్షను, ప్లస్ ఏదైనా సేవింగ్స్కి డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయండి వీళ్ళ దగ్గర. మోడల్స్ అయితే చాలా బాగున్నాయి. అంటే రెగ్యులర్గా చూసే వాటితో పోల్చుకుంటే కొంచెం యూనిక్గా ఉన్నాయండి, డిఫరెంట్గా. ఇవన్నీ సరే క్యాండిల్స్ ఇవి పెట్టడానికి చిన్న చిన్నవి హోల్స్ వచ్చి నీట్గా బాగున్నాయండి చూడడానికి. మనం రోజు చూస్తే రెగ్యులర్ వాటితో పోలిస్తే ఇవి డిఫరెంట్ ఉన్నాయి. ఎలా అనిపించింది shopping experience? మీకైతే నచ్చిందా? ఇలా డిఫరెంట్ ఐటమ్స్ ఏమన్నా అనిపించాయా? రెగ్యులర్గా చూడండి, షా ఈవెన్ మనం బెడ్ లైట్ చూస్తాం కదా, అవి కూడా డిఫరెంట్గా ఉన్నాయి ఇక్కడ. ఇవి నార్మల్ క్యాండిల్స్ పెట్టుకోవడానికి చిన్న స్టాండ్ అండి. నాకైతే కొంచెం డిఫరెంట్ ఫీలింగ్ అంతే అనిపించిందండి, యూనిక్గా ఉన్నాయనిపించింది రెగ్యులర్గా ఉండే వాటితో పోల్చుకుంటే. కలర్ కాంబినేషన్స్ కూడా ఇవైతే కలర్ పోవు అయితే పో పక్కా అయితే పోవండి, ఎందుకంటే నేను యూజ్ చేస్తాను. ఇది పిల్లలకి స్టడీ టైంలో ఏదైనా ఇన్స్పిరేషన్కి పర్సనల్గా గిఫ్ట్ ఇవ్వడానికి, వాళ్ళది స్టిక్కర్ రాసి ఇవ్వడానికి, ఎడ్యుకేషన్ పరంగా అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా పట్టా తీసుకున్నట్టు. అట్లా వాళ్ళ ఫోటో ఏదైనా పెట్టిస్తే ఇలా కొంచెం బొకేస్ ఇవి బాగున్నాయండి. కొంచెం ఎక్కడైనా సరే గిఫ్ట్, బర్త్డే గిఫ్ట్ అవి ఇవ్వడానికి. ఇవి చిన్న చిన్నవి అంటే టెడ్డీ బేర్ లాగా కదా, చిన్న చిన్నవి పిల్లలకి హ్యాండ్ బ్యాగ్స్ కానీ వాటర్ బ్యాగ్ చిన్నవి చాలా అంటే చాలా వెరైటీస్ ఉన్నాయండి పిల్లలకి సంబంధించినవి కూడా. తీసుకెళ్తే వెకేషన్ టైంలో అయితే ఇది బాగా పనికొస్తుంది అనిపించింది. కొన్ని అయితే తీసుకున్నాం మేము, పిల్లలకి ఏదైనా యూస్ఫుల్ అవుతాయని. మరి ఎక్కువ కాస్ట్ అయితే లేవండి, పర్లేదు తీసుకోవచ్చు.
ఇవన్నీ పిల్లలకి యూస్ చేసుకునే water bottles plus different juices కానీ అన్నీ ఉన్నాయండి బాటిల్స్. ఇవైతే ఓకే అండి, రెగ్యులర్గా చూసే వాళ్ళతో అంటే మన గ్లాస్లో వేసి ఇచ్చే దాంతో పోలిస్తే ఇలా అయితే పిల్లలు హ్యాపీగా ఫీల్ అవుతారు కదా, అందుకే ఇవి తీసుకుంటే బాగుంటుంది అనిపించింది, చూపిద్దాం అనుకున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్కరు పిల్లలు ఇక్కడి నుంచి సెండ్ చేస్తారు కదా, కార్గోకి వేయడము, లగేజ్లో వేసేసి పంపించడము, అట్లా పిల్లలకి ఏదైనా పనికొచ్చేవి మనం ఎక్కువగా ఎక్కడికి వెళ్ళినా సరే మన ఇంటి దగ్గర వాళ్ళ గురించి ఆలోచిస్తాం కదా, కాబట్టి వాళ్ళకైతే తీసుకెళ్ళి ఇవ్వడానికి ఇవి బాగుంటాయి అనిపించింది, అందుకని చూసాను. ఇవి చిన్ని చిన్ని లాకర్స్ అండి, ఎంత బాగున్నాయో. మనం మామూలుగా లాకర్లో పెట్టుకుంటాం కదా, ఇందులో గోల్డ్ సేవ్ చేసి పెట్టుకోవడానికి వాటికి బాగా పనికొస్తాయి అన్నమాట. మీకు ఎలా అనిపించిందండి ఈ షాపింగ్? అయితే బాగా నచ్చిందా, ఎంజాయ్ చేస్తారా అనుకుంటున్నాను. కొంచెం లెంతీనే అనిపించింది. ఒకవేళ మీకు నచ్చింది అంటే నేను లొకేషన్ పెడతానండి, వెళ్ళి ట్రై చేసి మీకు నచ్చితే ఏమైనా కొనుక్కొని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి, బాగుందా కరెక్టా నేను చెప్పింది తప్ప అనేసి. ఇంత ఓపికగా చూసినందుకు thank you అండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మళ్ళీ మళ్ళీ మీ ముందుకు తెచ్చేదానికి ట్రై చేస్తామండి. Thank you for watching. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ కూడా చెప్పండి. మీ అభిప్రాయం కోసం వెయిట్ చేస్తాను. Thank you for watching. Bye అండి.